హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీని మీతో షేర్ చేసుకోబోతున్నానండి. మనం ఇన్స్టెంట్గా క్రిస్పీగా దోశనైతే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా ఈ ఇన్స్టెంట్ దోశనైతే ప్రిపేర్ చేసుకోవచ్చండి. క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగా వస్తుంది. మరి దీని ప్రిపరేషన్ ఏంటో, మనం తయారీ విధానం ఏంటో ఒక్కసారి చూసేద్దాము. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకునేసి అందులో ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు బియ్య పిండిని తీసుకోండి. సేమ్ అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ కూడా తీసుకొని అందులో మూడు పచ్చిమిర్చిని ఇట్లా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక వన్ ఇంచ్ అల్లం ముక్కని ఇట్లా తురిమేసి వేసుకోండి. ఇంకా కరివేపాకు, అలాగే ఒక వన్ కప్ క్యారెట్ తురుము కూడా వేసుకొని ఇందులో మన రుచికి తగ్గట్లుగా సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే ఒక వన్ స్పూన్ వేసుకుంటున్నానండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్తో ఒక రెండు కప్పుల వాటర్ వేసేసి ముందుగా మిక్స్ చేసుకుంటున్నాను. ఒకేసారి వాటర్ వేయకుండా చూసుకొని వేసుకోండి. దీని కన్సిస్టెన్సీని బట్టి మనం వాటర్ యాడ్ చేసుకుందాము.
ఇందులోనే.
ఒక వన్ స్పూన్ వరకు జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. నాకు వీడియోలో మిస్ అయిందండి. సో చూసారు కదా, కన్సిస్టెన్సీ థిక్గా ఉంది. ఇది బాగా లూజ్గా ఉండాలన్నమాట. సో నేను ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా ఇంకో కప్పు కూడా వాటర్ వేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం ఒక టెన్ మినిట్స్ పాటు కాసేపు పక్కన పెట్టేసుకుంటే మనకి Dosa బాగా వస్తుందన్నమాట. మనం ఈ టైంలో ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోవాలండి. మనకి సాల్ట్ కనుక సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేను దీన్ని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇందులో మనకు కావాలంటే ఆనియన్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆనియన్ వేయట్లేదు. సో దీన్ని ఇట్లా మిక్స్ చేసేసుకున్నాక చూడండి, టెన్ మినిట్స్ తర్వాత ఇలా ఉంది మనకి కన్సిస్టెన్సీ. మనకి ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడైతే మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక ఆనియన్ తీసుకొని ఇట్లా ఒక్కసారి రబ్ చేసుకొని పెట్టుకుందాము. తర్వాత మనం దీని మీద Dosa వేసుకుందాము. సో ఇప్పుడైతే నేను బ్యాటర్ని చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒక్కసారి కింద నుంచి ఇలా మిక్స్ చేసుకోవాలండి. మనం Dosa వేసిన ప్రతిసారి ఇట్లా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇట్లా Dosa వేసుకోవాలి. సో నేనైతే కప్తో వేసుకున్నానండి. మనం గరిటతో వేసుకోవాలంటే మనకి టూ టైమ్స్ తీసుకోవాల్సి వస్తుంది కదా. సో ఒకేసారి కప్తో వేసుకున్నాను అనమాట. ఇలా దోశని మనం మీడియం ఫ్లేమ్లో ఇట్లా కాల్చుకుంటే మనకి క్రిస్పీగా బాగా వస్తుందన్నమాట. మనకి ఆనియన్తో పాటు కావాలి అనుకుంటే చూడండి, ముందు ఇట్లా ఆనియన్ వేసేసి కొద్దిగా ఆయిల్ వేసేసి తర్వాత మనం Dosa పోసుకున్నామంటే అట్లా కూడా టేస్ట్ బాగుంటుందండి. సో నేను ఇట్లయితే ఆనియన్ వేసేసుకొని దోశకి ఇట్లా పోసేసాను అనమాట. మనకి ఈ Dosa తినేటప్పుడు అక్కడక్కడ ఆనియన్ తగులుతూ మనకి బాగుంటుంది. ఆనియన్ కూడా బాగా కుక్ అవుతుందన్నమాట. సో నేను కొద్దిగా ఆయిల్ వేసేసి మీడియం ఫ్లేమ్లో అట్లా వదిలేస్తున్నానండి. మనకి ఆ పచ్చంతా పోయి చూసారా మనకి Dosa ఎంత బాగా కుక్ అయిందో. సో ఇప్పుడైతే మనం ఇట్లా తీసేసుకోవచ్చు. మనకి చాలా థిన్గా క్రిస్పీగా చాలా బాగా వస్తుందండి Dosa అయితే. ఎవరైనా ఇష్టంగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చూడండి, ప్రతిసారి మాత్రం మనం ఇట్లా మిక్స్ చేసుకుంటూ మాత్రమే వేసుకోవాలి, లేదంటే మనకి పిండి అంతా కింద ఉండిపోతుంది, వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. సో నేను ఇట్లా ప్రతిసారి మిక్స్ చేసుకుంటూ అలా వేసుకుంటూ ఉన్నాను. అంతేకాదండి, ఇట్లా మనం Dosa వేశాక మనం ప్యాన్ని కొద్దిగా ముందుకి వెనక్కి అట్లా తిప్పుకుంటూ ఉంటే మనకి అన్ని వైపులా పూర్తిగా కాలుతుందన్నమాట. కొంచెం ఇట్లా మూవ్ చేసుకుంటూ ఉండండి కొంచెం, సో that మనకి Dosa బాగా క్రిస్పీగా మధ్యలోనే కాకుండా చివర్లు కూడా బాగా క్రిస్పీగా వస్తుంది. సో చూసారు కదా ఎంత థిన్గా క్రిస్పీగా ఎంత బాగా వచ్చిందో. మరి మీరు కూడా మస్ట్గా ట్రై చేయండి. అలాగే మనకి బ్రేక్ఫాస్ట్కి ఏ బ్యాటర్ లేకపోయినా ఇలా ఇన్స్టెంట్గా అయితే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి మనకి Dosa ఎంత బాగా క్రిస్పీగా వచ్చిందో. ఈ దోశని చట్నీతో తింటే చాలా బాగుంటుందండి. కోకోనట్ చట్నీతో కానీ మనం వేరుశనగ చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. అలాగే ఇన్స్టెంట్గా మనకి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ అయిపోతుందన్నమాట.
చూసారు కదా ఈ వీడియో చాలా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ Dosa అయితే. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.